హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అంత బాగున్నారు కదా? సో ఈరోజు కూడా మీ వెరైటీ కిట్టు ఒక వెరైటీ రెసిపీతో వచ్చేసింది. సో పాలక్ పరోటా ఎలా చేయాలనేది చూపిస్తాను. నేను చెప్పిన కొన్ని ఇంగ్రీడియంట్స్తో చక్కగా పరోటా అద్దిరిపోతుంది. నేను చెప్పిన మెథడ్లో చేయండి, 10 మందికైనా 10 నిమిషాల్లో టపా టపా చేసి పడేస్తారు. సో ముందుగా పాలకూరని కడిగేసి ఇలా దగ్గరగా పెట్టుకొని ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా కట్ చేసేసుకోండి. ఈ ఎంత చిన్నగా చేసామంటే చక్కగా ఉడికేటప్పుడు ఆ పచ్చి వాసన లేకుండా బాగుంటుంది. సో ఆ పాలకూరలో 1.5 కప్పు గోధుమ పిండి, 2 కప్పులు వేసుకున్నా కూడా సరిపోతుంది, ఏం పర్వాలేదు. ఆ గోధుమ పిండి వేసుకున్నాక కొంచెంగా సాల్ట్ వేసుకోండి. ఫస్ట్ కొంచెం వేసుకోండి, ఆ రుచికి సరిపడినంత తర్వాత చూసుకొని కలుపుకోవచ్చు వాటర్ వేసేటప్పుడు. సో ఆ ముందుగా కొంచెం సాల్ట్ వేసుకొని ఈ పాలకూర అంతా కూడా గోధుమ పిండికి ఎమర్జ్ అయ్యేలాగా, ఎందుకంటే పాలకూరలో వాటర్ ఉంటుంది కదా, ఆకుకూరలు ఏదైనా వాటర్ ఉంటుందిలేండి. సో ఆ వాటర్ అంతా కూడా గోధుమ పిండిలో పట్టేలాగా బాగా కలుపుకొని ఒక 2 చెంచాల శనగపిండి వేసుకోండి, బైండ్ అయ్యి పాలకూరకి అంటుకొని ఉండడం కోసం. సో కొంచెం జీలకర్ర, వాము అరుగుదలకి, టేస్ట్కి, అలాగే పసుపు, కారం కొంచెం కారం కారంగా ఉండడం కోసం, పసుపు కొంచెం కలర్గా ఉండడం కోసం. కారం ప్లేస్లో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు పచ్చిమిరపకాయలు వేసుకొని పేస్ట్ చేసుకున్నా కూడా సరిపోతుంది. అలాగే ఈ పరోటాలు మెత్తగా పొంగడం కోసం కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకున్నాం. చిన్నపిల్లల ఇంట్లో ఉన్నట్టయితే నెయ్యి చాలా ఆరోగ్యానికి మంచిది కదా. కొంచెం నెయ్యి అలా పడేసి ఉంచామంటే వాళ్ళ ఆరోగ్యానికి మంచిది, చూడ్డానికి బాగుంటుంది, తినడానికి కమ్మగా ఉంటుంది కదా. సో ఇలా బాగా కలుపుకున్న దానిలో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకోండి. ఎందుకంటే ముందుగా కలపకపోతే ముద్దలు ముద్దలుగా ఉంటుంది కాబట్టి ముందుగా బాగా కలిపి ఆ తర్వాత వాటర్తో ఇలా మెత్తగా డౌలాగా చేసుకోండి. అంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని మెత్తగా చేసుకున్నట్లయితే చక్కగా పరోటాలు పొంగుతూ ఉంటాయి. సో ఆ తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుంటే పక్కన మ్యారినేషన్ కోసం పెడతాం కాబట్టి ఎండిపోకుండా నీట్గా ఉంటుంది. సో అలా తయారు చేసుకున్న ఈ పిండిని ఒక 15 నిమిషాలు పక్కన పెట్టేయండి. ఒక అరగంట కూడా పెట్టొచ్చు, ఏం పర్వాలేదు. అలా తర్వాత పొడి పిండిని చల్లుకొని ఈ తయారు చేసుకున్న పిండి ముద్దని చక్కగా స్ప్రెడ్ చేసుకోండి. ఎంత వీలైతే అంత స్ప్రెడ్ చేసేయండి, ఓకేనా?
ఎందుకంటే అందరిలాగా ఒక్కొక్క ఉండలు చుట్టుకోమని నేను చెప్పట్లేదు, బాల్స్ చేసుకోమని. చూడండి, ఇక్కడే నాకు ఇటుకుంది. సో మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేసుకోండి. మందంగానే ఉండాలి, ఎక్కువ మందంగానే ఉండాలి. పరోటాలు మందంగానే ఉంటాయి కాబట్టి చక్కగా మందంగా ఉండాలి. ఆ తర్వాత ఎంత వీలైతే అంత స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇలా షార్ప్గా ఉన్నది మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్కి సరిపడా ఒక షార్ప్ ఎండ్ ఉన్న వెజల్ని తీసుకొని చక్కగా కట్ చేసేసుకోండి. చూసారా, మీరు పిండిని చక్కగా పరిచేసుకొని ఎన్ని కావాలంటే అన్ని కట్ చేసేసుకోవచ్చు. ఆ తర్వాత రిమైనింగ్ పిండిని మళ్ళీ ఇలాగే చక్కగా పలుచగా ఒత్తుకొని మళ్ళీ చేసుకోవచ్చు. సో లాస్ట్ మిగిలిన దాన్ని మాత్రమే మీరు ఒక చపాతీగా తయారు చేస్తారు. అంతే అండి, సింపుల్గా. నేను చెప్పింది కరెక్టే కదా? 10 మందికైనా 10 నిమిషాల్లో అయిపోతుంది కదా. సో అలాగా అయితే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ పిండి కొంచెం మందంగానే ఉండాలి, మరీ పలుచగా అయితే బాగోదు. సో మందంగా ఉండి మీడియంలో చక్కగా పెనం మీద వేగుతూ ఉంటే ఆ స్మెల్కే సగం కడుపు నిండిపోతుంది. సో ఇవన్నీ కూడా పిండికి ఒకదానికొకటి అంటకుండా చక్కగా అమర్చుకోండి, ఓకేనా? ఆ తర్వాత వాటిని లైట్గా పొడిపిండి చల్లుకున్నట్లయితే సూపర్గా ఉంటుంది. ఆ తర్వాత వీటిని మనం కాల్చాలి కదా. కాల్చేటప్పుడు కూడా చక్కగా చిన్న సైజుతో చేసుకున్నట్లయితే ఒక్కసారికే 4-5 కాల్చేసుకోవచ్చు. సో ఏముంది, ఒకటి తినే ప్లేస్లో ఒక 2 తింటాం, ఎక్కువ తినేసామన్న ఫీలింగ్తో ఇంకా బాగా తింటాం, ఓకేనా? ఈ టేస్ట్కి ఎక్కువ తింటాం. అయితే ఏంటంటే డైటింగ్ చేసేవాళ్ళు ఎక్కువ దీన్నే ప్రిఫర్ చేస్తారు కాబట్టి ఇలా చిన్న సైజుగా చేసుకుంటే ఎక్కువ వెళ్ళిపోకుండా కూడా ఉంటుంది. సో చూడండి ఫ్రెండ్స్, చక్కగా బ్రౌన్ కలర్లో వచ్చేదాకా చూసుకొని అటు ఇటు తిప్పుకుంటూ పెనం మీద వేయించుకోవాలి. కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ కన్నా నెయ్యి అయితే వెయిట్ లాస్ వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది కదా. ఏ షేప్ కావాలంటే ఆ షేపు ఇలా కట్ చేసుకొని చక్కగా కాల్చుకోండి. మంచి స్మెల్ వస్తుంది. ఆకుకూర వేసాం కాబట్టి ఆరోగ్యం, అలాగే ఫైబర్ ఎక్కువ, కార్బోహైడ్రేట్స్ తక్కువ కాబట్టి చక్కగా డైటింగ్లో కూడా ఈ పరోటా అనేది బాగా ఉపయోగపడుతుంది. దానిలోకి కొంచెం ఏదైనా కర్రీ, వెజిటేబుల్ కర్రీ అదిరిపోతుంది.